Hi friends, good morning అందరికీ. Welcome to my channel me Swapna Krishna vlogs. ఈరోజు అయితే మా పెద్దబాబు birthday అట్లా అని చెప్పి ఇంకా సాంపి చల్లి అలికి ముగ్గు అయితే వేసిన. ఇంక ఇప్పుడైతే వంట చేయాలి.
Hi Swapna, good morning.
Hi బావా, గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు?
చాయ్ పెట్టినా.
ఉంటాయి పిల్లలు స్కూల్కి వెళ్తారేమో కదా.
తోలిద్దామా స్కూల్కి? అంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఇక అట్లానే అంటున్నా.
ఎందుకు ఎగ్జామ్స్ అయిపోయినాయనే? ఆహా. సార్ని అడిగిన ఫోన్ చేసి, సార్ రేపటి నుంచి పిల్లలు రావాలని నిన్న కాల్ చేసిన.
ఆ, ఆ,
అంటే మీ ఇష్టం ఉంటే పంపించండి, లేకపోతే లేదు. గవర్నమెంట్ అయితే ట్వంటీ త్రీ వరకు ఉందంట స్కూల్.
ఆహా.
ఎగ్జామ్స్ అయిపోయినాయి కానీ ట్వంటీ త్రీ వరకు స్కూల్ వర్కింగ్ డే ఉందంట.
ఉమ్.
మీ ఇష్టం ఉంటే పంపించండి, లేకపోతే లేదని చెప్పిండు సార్.
సరే, ఏమొద్దు పట్టు.
మన ఇష్టం అది.
వాళ్ళు పోతంటేనేమో తొలుస్తా, ఏమొద్దు ఏం పోమంటేనేమో ఉండని.
ఉమ్. నీకేడు మీ అమ్మ వాళ్ళ ఊరు దగ్గరికి వెళ్తా అన్నాడు కదా హాలిడేస్లా.
పోతాడంట. ఆ, అవును.
నీకు ఎప్పుడు పంపిస్తావు అక్కడికి?
ఈరోజు birthday బావ నీకు ఇది.
ఆ, ఈరోజు birthday అయిపోయిన తర్వాత రేపు పంపిస్తావా?
రేపు కొని ఎల్లుండి పంపిస్తా.
ఆ, ఒకరోజు ఉండను మన దగ్గర ఖాళీ.
ఆ.
మరీ సమ్మర్ మొత్తం అక్కడనే ఉంటే ఇట్లా ఒకరోజు మన దగ్గర కూడా ఉండాలి కదా పిల్లలు.
ఆ, అవును.
అంటే ఒక్కడే వెళ్తుండు, నీకు ఒకడే, వారైతే మన దగ్గరనే ఉంటాడు.
ఉమ్.
అయిందా చాయ్ మరి?
ఆ, అయ్యింది. పోతున్నా.
ఆ, ఫైనల్గా పంపుదామా వద్దా ఇప్పుడు? ఖచ్చితంగా చెప్పు నాకు పిల్లల్ని.
వాళ్ళ ఇష్టం బా, పోతామంటేనేమో తయారు చేసి పంపిస్తా.
సరే పిల్లల్ని అడుగు ఒకసారి, స్కూల్కి వెళ్తారా నాన్న అంటే వెళ్తామంటే ఓకే, వద్దంటే ఉండకొక.
ఆ, ఉమ్. సరే, ఎందుకంటే ఎండగిన బాగానే కొడుతుంది ఇక.
సరే మరి. ఎండ చాలా కొడుతుంది, అందులో పోయి ఉబ్బరించుకుంటా క్లాస్ రూమ్లో కూర్చొని.
ఆ, వాళ్ళ ఇబ్బంది ఎందుకు?
ఎగ్జామ్సే అయిపోయినాయి, ఇప్పుడు పోయి ఏం చేస్తారు?
ఉమ్, అంతేగా. పొయ్యినాక వాళ్ళు ఆడుకునేదే, క్లాసులు ఏం లేవు కాబట్టి.
ఆ, ఆ, క్లాసులు ఏం లేవు, ఎగ్జామ్స్ అయిపోయినాయి, క్లాసులు ఏం చెప్పారు.
ఉమ్, ఆడుకుంటారు అంతే.
కాకపోతే స్కూల్ ఉంది కాబట్టి ఆడుకోనరా అని చెప్తారు అంతే.
ఆ,
ఆడపోయి ఆడుకునే వాళ్ళు ఇంటి దగ్గర నన్ను ఆడుకో.
ఇంటికాడనన్నా మంచిగా నీడకుంటారు. ఫ్యాన్ కాడ.
ఓకే, చాయ్ పోసిరా నాకు.
ఆ, పో.
తాగినావా నువ్వు?
తాగలేను, చాయ్ పెట్టినా మొహం కడుక్కుంటా.
ఓకే, చాలు చాలు, కొద్దిగానే చాలు. ఈ చాయ్ తాగితే అన్నం తినబుద్ధి అవుతలేదు అసలు ఈ ఎండకు ముందే కదా.
అవును, ఈ ఎండాకాలం చాయ్ బంద్ చేయాలి కానీ ఇంకా మనకు అలవాటు అయిపోయింది.
బంద్ చేయాలని మనం చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, కానీ మన వల్ల అయితే లేదు.
కానీ అది బంద్ చేస్తలేము.
నిల్చో బేటా నానా.
లేదా?
కట్ చేయి అక్కడ చూడు.
కానీ గట్టిగా
కొట్టువే కవర్లు కవర్లు.
కట్ చేయి.
ఇక్కడ కట్ చేయి, ఇక్కడ కూడా కట్ చేయి.
Happy birthday to you, happy birthday to you Nikki.
ఎన్నో పడుతుంది నీకు?
Nikki ఎన్నో birthday ఇది?
ఏడవ birthday.
Seven.
Seven seventh.
Telugu medium, Telugu లేదు. ఇక్కడ ఇక్కడ
కొట్టు కొట్టు.
తిను.
నిల్చో నాన్న, నిలబడు.
హ్యాపీ బర్త్డే
Thank you.
పెట్టు అమ్మదా.
అమ్మా నువ్వు పెడదామా?
నీకు లేవు లేచి నిలవ
లేవు లేచి లేవు.
నిలబడాలి బేటా.
కుర్చీది.
చైర్ది ఆడికెళ్ళి చైర్ది, చైర్ ఉంటే కూర్చుంటున్నాను.
నీకు
కేక్ పెట్టినా.
ఇక్కడ చూడరా, ఫోన్ దిక్కు
అట్లా ఫోన్ చూడు.
ఇక్కడ చూడు,
తలకాయ పైకి లేపు.
తలకాయ పైకెత్తున్నాను. ఓకే.
కొడుతుర్రా నేను పట్టుకొని. కొన్ని పెట్టి పోరుకో మీ అన్నకు పెట్టుపోరు లక్షణ
లక్షణాలు పెడదా, నువ్వు పెడదా.
పెట్టుకో పెట్టుకో గణేష. ఏం కాదు
పెట్టుకో.
కట్ చేయాలి పో.
శిరీష రాలేరా? సరే,
హ్యాపీ బర్త్డే నీకు.
Thank you బాబాయ్.
గట్టిగా మాట్లాడరా.
గణేష్ బాబా ముఖం చూడు. అరే కేక్ ఎక్కడ కరెక్ట్ చూడు ముఖం. తిని అది
తిని తిని చెయ్యి చెయ్యి పెట్టుకో.
Thank you.
నువ్వు పెట్టు పోరు పోరు.
నువ్వు పెట్టుకోవారా అన్నకి?
దాన్ని నేను పక్కన తింటుందా.
అన్నకి పో, బాబాయ్ వేస్తుండు పో. పెట్టు,
పోయి కేక్ పోయి.
తీసుకో తీసుకొని
అక్షంతలు అక్ష
అరే ఏం
పెట్టు.
అక్షంతలు అక్షంతలు ఎత్తాడు.
పోరా అరే
అరే ఏయ్ నవ్వుతావు
పెట్టాలి బేటా.
పడతాను మరి నీకెట్లా తీసుకో.
ఊగే పెట్టేమే. నవ్వకుండా పెట్టు, నవ్వకుండా పెట్టు, సపోర్ట్ చేయకుండా.
నీ birthday అప్పుడు అన్న ఎట్లా పెడతాడు, నువ్వు అట్లా పెట్టకుంటే. మెల్లగా తీసుకో, తీసుకొని పెట్టు అన్నకి. హ్యాపీ బర్త్డే అన్న అని చెప్పు.
అక్కడ అక్కడ చూడు అట్లా నోరు
చెప్పు చెప్పు.
Happy birthday అన్న.
తెరవకు.
Thank you.
అక్షంతలు వేస్తావా ఎట్లా?
నాకురియా.
ఏ బొట్టు పెట్టలేవురా.
రాంపి.
ఎక్కడ ఉన్నా?
అది చూపిడా ఆకులు.
అందరం అయిపోయినాం కదా పెట్టేది.
అయిపోయింది.
ఫస్ట్ టైం కదా నేను చిన్నగా చేసుకోమంటే, మనం ఇంట్లో చేసుకోమంటే ఎప్పుడు చుట్టాలతో చేస్తుంటే. ఏడో బర్త్డేగా ఆరు బర్త్డేలు మంచిగా చేసినాం కాము. వీడికెళ్ళి పిల్లలకి చిన్నగానే చేయాలి.
గణేష్ తీసుకో కేక్.
ఇప్పుడే మనుషులు లేరన్న.
వింది కూడా ఐదు బర్త్డేలు మంచిగానే కాము. ఆరో బర్త్డే వింది కూడా ఇట్లే సింపుల్గానే కావాలి.
ఏనది ఐదేని.
ఏమే
ఐదు అయిపోయినాయి, ఇప్పుడు ఆరో బర్త్డే అయింది వరగాంధీ.
తీసుకో.
గణేష కేక్ తీసుకోరా,
ఆకులు.
ఏం కదా ఏదా
నేను చూస్తా.
తీసుకోవారు. కట్ చేయరా, పీసులు కట్ చేయాలి.
నువ్వే మధ్యలో నువ్వే ఉండు.
పోసిన నీకు కేకు.
మరి అట్లనే.
తీసుకో, నువ్వు తీసుకో.
తీసుకోవారు, నువ్వు తీసుకొని కింద కూర్చొని తినవు, దగ్గర కూర్చో.
ఎట్
తీసుకో నీకు అది తీసుకో, కూర్చో దగ్గర కూర్చో. ఇంకా చూద్దాం.
ఫ్లవర్ కావాలన్నారా నీకు?
ఏం కాదు.
గని కూర్చో, కింద కూర్చోండి. పేపర్ కట్ చేస్తున్నావు కేక్ తినడానికి.
అవును.
ఓకే గని పోతున్నావురా, థమ్స్అప్ తాగవా?
ఏ గణే ఇక్కడ
థమ్స్అప్ తాగిపో, కూర్చో.
ఎందుకు అట్లా ఉరుకుతున్నావు?
పిల్లలు పిలుస్తారా పిలవరా అని చూస్తాడా.
ఏమైంది చాలా వద్దా?
నీకు చాలా నీకు
మరి నీకు ఇది కావాలా?
నీకు బోర్ కొట్టినట్టుంది కేక్ తిన్నాడు, అందరం పెట్టినాం కదా వానికి.
అవును.
వారు నీకెట్లుందిరా కేక్? అన్న ఫ్లవర్ కూడా నీకే ఇచ్చిండు కదా కదా.
తీసుకో.
మమ్మీకి తీసి పెట్టండి కేక్, మార్నింగ్ తింటుందేమో. నీకు మమ్మీ నీ birthday కూడా చూడకుండా వాగా ఇంటికి కదా. మమ్మీకి నిద్ర వచ్చిందటరా, మార్నింగ్ వస్తుంది పట్టు చెల్లెలు. మీరు మధ్యాహ్నం కొద్దిసేపు అనుకునేది ఉంటారు మీరు చెల్లెలు. నీకు కూడా నిద్రకు వచ్చింది తెలుసా, ఆయన కళ్ళు కనిపిస్తున్నాయి చూడు అప్పుడే.
ఇంత మధ్యాహ్నం పన్నెండు ఇప్పుడు పోయింది.
మధ్యాహ్నం పండలేరు.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ నిద్రకు వచ్చింది ఇప్పుడు ఆడు. birthday కోసం ఓపికతోటి మేల్కొన్నట్టున్నాడు కదా, కళ్ళు చూస్తేనే
అవును.
ఎవరు ఎవరు చెప్పోయి మరి?
అర్థమవుతున్నాయి. వరగాడు ఒక్కడు బాగున్నాడు యాక్టివ్గా కొంచెం.
అయినా రెండు అప్పుడే కరెంట్ బాయ్.
తిన్నావానా అయినా నువ్వు కేక్?
తిన్న కేక్.
ఏమైంది?